Vizianagaram జిల్లా మండలంలోని భీమసింగి సమీపంలో రైలు ఢీకుని ఎనభై గొర్రెలు మృతి చెందాయి. లక్ష్మీపురం గ్రామానికి చెందిన గొలగాని ఎర్రన్నాయుడు, సింహాచలం వారధి నారాయణమ్మ, గొంప బంగారు నాయుడులకు చెందిన ఎనభై గొర్రెలను మేతకు తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో రైల్వే ట్రాక్ దాటుతున్న గొర్రెలను రైలు ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందాయి. వీటి విలువ ముప్పై లక్షల రూపాయల వరకు ఉంటుందని, నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
ఇక్కడ ఎదపాలెం దగ్గర గొర్రెలు కాయించుకుంటుంటే అటు నుంచి వచ్చేటప్పుడు గొర్రెలు బెదిరించేయండి. ఎనభై గొర్రెలు కుక్కలు బెదిరించి ఎనభై గొర్రెలు చచ్చిపోయాయండి. ట్రాక్ ఎక్కిపోయి. బాగా పేదవాళ్ళమండి మేము. కొంచెం ఏదో చూస్తారనేసి.
మేము ఇక్కడ అనవరాజుపేట దగ్గర భీమసింగి బ్రిడ్జి దగ్గర గొర్రెలు తోలుకొస్తుండగా కుక్కలు బెదిరించి కుక్కలు బెదిరించుతుండగా మీదకి డ్రైవర్ రైల్వే ట్రాక్ మీద పైకి గొర్రెలు వెళ్ళిపోయినాయి. గొర్రెలు వెళ్ళిపోయేటప్పుడు ట్రైన్ వచ్చింది. ట్రైన్ వచ్చి ఎనభై గొర్రెలు చనిపోయాయి.
లక్ష్మీపాలెం నుంచి మేపుకొని ఏతపాలెం కాడికి తోలుకొచ్చాం. తోలుకొచ్చి మేపుకుంటాం. మేపుకుంటుండగా కుక్కలు వచ్చి బెదిరించి కుక్కలు వచ్చి బెదిరిస్తే ట్రైన్ రైలు గేట్ ఎక్కి రోడ్డు ఎక్కిపోయాయి. ఎక్కిపోయినందువల్ల ట్రైన్ అంతలో వచ్చింది, గుద్దేసిందండి.
ఎన్ని గొర్రెలు చచ్చిపోయి ఉంటాయి?
ఎనభై గొర్రెలు.